ఈరోజు మేము ఇంకో రెస్టారెంట్ రివ్యూ చేయడానికి మేము ముందుకు వచ్చాం, గోల్డెన్ పెవిలియన్. ఇది బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉంది. సో ఇది vijayawadaలో చాలా పెద్ద పేరున్న రెస్టారెంట్ అంట. సరే, దీని సంగతి ఏంటో చూద్దామని చెప్పేసి ఒక ఆదివారం మధ్యాహ్నం ఇక్కడికి లంచ్కి రావడం జరిగిందనమాట. సో మేము చాలా ఎర్లీగా వచ్చాం అనుకుంటా, అరౌండ్ 12:30 12:40కి లంచ్కి ఇక్కడికి. సో వచ్చి చూస్తే రెస్టారెంట్ మొత్తం ఖాళీ, ఎవరూ లేరు. అడిగితే వాళ్ళు చెప్పారు 1 o'clock తర్వాత వస్తారు, మీరు వచ్చి కూర్చోండి అని చెప్పి. సో బేసిక్గా ఇది ఒక ఫైన్ డైనింగ్ రెస్టారెంట్ అనమాట. అంటే తెలిసిందే కదా, అక్కడ మనం డైన్ చేస్తే వాళ్ళు మనకి ఫైన్ వేస్తారు. ఈ గోల్డెన్ పెవిలియన్ గురించి మేము కూడా ఇలాగే ఒక యూట్యూబ్ వీడియో చూసి ట్రై చేద్దామని వచ్చాము. న్యూ ఇయర్ నుంచి మెనూ చేంజ్ అయిందంట. ఒకసారి మెనూను కూడా చూసేసేయండి. 495 ఆన్వర్డ్స్ ఉన్నాయి పులావ్లన్నీ, బిర్యానీలు, పులావ్లు అండ్ రెగ్యులర్గా ఎవ్రీ రెస్టారెంట్లో దొరికే ప్రతి ఐటెం కూడా ఇక్కడ ఉన్నాయి.
Hi, welcome back to one more vlog of Vidya Vlogs 2. So ఇవాళ మీరు thumbnail చూస్తే మీకు తెలిసిపోయి ఉంటుంది, మేము వచ్చింది గోల్డెన్ పెవిలియన్, గోల్డెనే కదా, గోల్డెన్ పెవిలియన్ రెస్టారెంట్కి. ఇది యాక్చువల్లీ vijayawadaలో చాలా ఫేమస్ ఈ biryani. vijayawadaలో అందరూ ఎప్పుడైనా మ్యారేజ్, ముస్లిమ్స్ మ్యారేజ్ biryani తినాలి అనుకుంటే ఇక్కడికి వెళ్తారంట. సో అది ఎలా ఉంటుందో మన హైదరాబాద్లో పెట్టారు అని చెప్పి ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని వచ్చాము. సో మేము ఇప్పుడు ఇచ్చిన ఆర్డర్ వచ్చేసి మటన్ biryani ఒకటి చెప్పాము, సారీ మటన్ మరగ్ చెప్పాము, మటన్ స్పెషల్ biryani అదే చెప్పాను కదా మ్యారేజ్ biryani ఒకటి ఉంటుందని, అదొకటి చెప్పాము. ఆ తర్వాత రాజుగారి కోడి పులావ్ చెప్పాము. ఎలా ఉండబోతున్నాయో చూసేద్దాం.
ఎక్కువ మంది కస్టమర్స్ లేకపోవటం వల్ల మా ఆర్డర్ చాలా క్విక్గా వచ్చేసింది. మటన్ మరగ్ అన్ని చోట్ల ఉన్నట్టు కాకుండా డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ.
సో మేము ఆర్డర్ ఇచ్చిన మటన్ మరగ్ వచ్చేసింది. యాక్చువల్లీ 1/2 చెప్పాము, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము తీసుకున్నాము, ఒక్కొక్కటి చాలా హెవీ అయిపోయింది. ఇక్కడ చూడండి 1/2కే బోల్డ్ అన్ని పీసెస్. నాకు ఇక్కడ కన్సిస్టెన్సీ వైజ్ కూడా కొంచెం లిక్విడ్గా ఉంది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. చాలా బాగుంది. దో కొంచెం ఈ కన్సిస్టెన్సీ ఉన్న ఆ క్రీమీ ఫ్లేవర్స్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేనైతే మటన్ మరక్కి 5 out of 5 చెప్పేస్తా.
మేమందరం ఎంతగానో ఎదురు చూసిన vijayawada స్పెషల్ మటన్ biryani వచ్చేసింది. చిన్నపాటి హాట్ ప్యాక్లో వచ్చింది. దాని కాస్ట్ దాని గురించి మనం ముందు ముందు తెలుసుకుందాం. బట్ క్వాంటిటీ చూడండి, ఖచ్చితంగా ముగ్గురికి ఈజీగా వస్తుంది అనిపించేంతగా ఉంది. అండ్ వాళ్ళు అదే క్యాలిక్యులేట్ చేశారేమో, పీసెస్ కూడా 3 పెద్ద పీసులు పెట్టి రైస్ కావాల్సినంత సఫిషియెంట్గా ఇవ్వడం జరిగింది. దానికి సైడ్ కింద దాల్చా ఇచ్చారు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టైపు, వీళ్ళు మాత్రం దాల్చా ఇచ్చారు. మా గ్రీష్మ తన పేస్లో తను ఇంకా మరగ్ దగ్గరే ఉంది.
సో vijayawadaలో ఫేమస్ అయిన గోల్డెన్ పెవిలియన్ రెస్టారెంట్ హైదరాబాద్లో పెట్టిన తర్వాత ముస్లిమ్స్ మ్యారేజ్లో ఉండే biryani ఎలా ఉండబోతుందో అలా ఉంటుంది అని చెప్పారు. ఇది ఎలా ఉంటుందో నేను ఇప్పుడు టేస్ట్ చూసి మీకు చెప్తా.
ఒక్కటి మాత్రం క్లియర్గా చెప్తాను, మీరు చూస్తే బయట వేరే వేరే హోటల్స్లో ఉన్నట్టు ఆయిలీగా లేదు, అంటే హెవీ ఆయిల్ లేదు, చాలా మైల్డ్ స్పైసెస్తో చాలా టేస్టీగా ఉంది. సో దీనికి వీళ్ళు మనకి ఇచ్చింది mutton dalcha, raita and salad. ఇది కామన్ అనుకోండి, బట్ మటన్ దాల్చాలో కూడా with lot of veggies and mutton. ఇప్పుడు నేను పీస్ ఎలా ఉందో తిని చెప్తా మీకు. కాలుతుంది. సేమ్ చాలా బాగుంది. ప్రైస్ చూసి అమ్మో కొంచెం ఎక్స్పెన్సివ్ అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ఇంత ప్రైజీగా. ఎందుకంటే వాళ్ళు యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ తెలిసిపోతుంది. ఎక్కడను మీకు హార్ట్ బర్న్ కానీ అలాంటి ఫీలింగ్స్ ఉండవు. చిన్నపిల్లలు కూడా ఎవరైనా biryani తినాలనుకుంటున్నారు, స్పైసీగా వద్దు అనుకుంటే ప్రశాంతంగా వచ్చి తినేయచ్చు. సో మటన్ దాల్చాతో ట్రై చేస్తున్నా, ఎలా ఉందో చూద్దాం. వెజ్జెస్ నేను మళ్ళీ తింటా.
Okay okay
okay, so great అని చెప్పలేను, పర్వాలేదు, కానీ ఉత్త బిర్యానీయే బాగుంది. So one biryani almost 600 price. చూడండి ఇలాగా ఈ క్వాంటిటీలో ఇస్తారు with 3 large mutton pieces అనమాట. 2 మెంబర్స్కి వస్తుంది. హెవీ ఈటర్స్కి అయితే, లైట్ ఈటర్స్ అయితే 3 మెంబర్స్. బట్ దానికి ముందు మీరు స్టార్టర్స్, సూప్ ఏదో ఒకటి తీసుకుంటే సరిపోద్ది.
ఆ రోజు వెయిటర్ మాతో స్టార్టర్స్ చెప్పించడానికి చాలా ట్రై చేశాడు, బట్ మేము వద్దన్నాం. సరే అతని రికమెండేషన్ అని చెప్పేసి రాజుగారి కోడి పులావ్ చెప్పాం. ఇంకొకటి అది ఎలా ఉందంటే,
సో రాజుగారి మేము ఆర్డర్ ఇచ్చిన రాజుగారి కోడి పలావ్ వచ్చింది. చూస్తుంటే ఎ బిట్ స్పైసీ అనిపిస్తుంది. ఎలా ఉందో తిని చెప్తాను. క్వాంటిటీ అయితే చూడండి, ఆల్మోస్ట్ 550 రూపీస్కి మనకు అంత క్వాంటిటీ వచ్చింది. మామూలుగా బయట రాజుగారి కోడి పులావ్ అంటే ఇంకొంచెం వాటరీగా అండ్ స్టిక్కీగా ఉంటుంది, బట్ ఇక్కడ అది కొంచెం డిఫరెంట్గా ఉంది. నేను ఎలా ఉందో తిని చెప్తాను. మేము మీడియం స్పైసీ అని చెప్పాము. కొత్తిమీర, కరివేపాకు, ఆ స్పైసెస్, మిగతా స్పైసెస్ అన్నీ బాగా తెలుస్తున్నాయి, బాగుంది. But my vote is for పెళ్ళి బిర్యానీకే.
ఇక్కడ బయట కూడా కొంచెం సీటింగ్ ఉంది, కొన్ని టేబుల్స్ వేశారు. యాజ్ you can see అక్కడ కనిపిస్తోందంతా కేబీఆర్ పార్క్ అనమాట. సో మా ఫైన్ వచ్చింది, అదే బిల్ వచ్చింది, మొత్తం 1622 రూపీస్.
అలాగా మా గోల్డెన్ పెవిలియన్ రెస్టారెంట్ రివ్యూ ఎలా ఉందో ఇప్పుడు చెప్పబోతున్నాను. మీకు ఇందాక చెప్పినట్టు స్పెషల్ biryani చాలా బాగుంది. దానికైతే నేను 5 out of 5 ఇస్తాను. మటన్ మరగ్ కూడా చాలా బాగుంది, 5 out of 5. But to be frank little అనొద్దు, కొంచెం ఎక్స్ట్రీమ్గానే డిసప్పాయింట్ చేసింది మాత్రం రాజుగారి కోడి పులావ్. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే అక్కడ వచ్చిన దాని రూపం కానీ దాని టేస్ట్ కానీ కంప్లీట్ ఆపోజిట్గా ఉంది. మామూలుగా బయట రాజుగారి కోడి పులావ్ అంటే కొంచెం స్టిక్కీ రైస్తో పీసెస్ బాగా ఉడికి బాగుంటుంది. బట్ ఎందుకో ఇక్కడ నాకు నచ్చలేదు. మమ్మల్ని అప్పటికే అడిగారు, మీకు స్పైసీగా కావాలా నార్మల్గా కావాలా. మేము పదే పదే చెప్పాం నార్మల్గానే ఇవ్వండి, ఎక్కువ స్పైసీగా వద్దు, మీడియం ఇవ్వండి అన్నాం. బట్ ఓవర్ స్పైసీగా ఉంది, ఓవర్ ఫ్లేవర్స్ ఉన్నాయి. దానికి మాత్రం నేను 1.5 out of 5 ఇస్తాను. ఆ 1.5 కూడా షెఫ్ వాళ్ళందరూ పెట్టిన ఎఫర్ట్స్కి. సో ఇది మా food review. వెనకల మీకు కనిపిస్తూ ఉంటే ఆయనే ఓనరు. ఆయన టీంకి చాలా బాగా హాస్పిటాలిటీ అన్నీ నేర్పించారు. ఒక విషయంలో మాత్రం నేను ఈ హోటల్ వాళ్ళకి సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఈయన టీంకి హాస్పిటాలిటీ ఎలాగా ఏంటి అన్నీ బాగా నేర్పించారు. కానీ వాళ్ళకు ఒకటి నేను నా సజెషన్ కింద చెప్దాం అనుకుంటున్నాను. మీ ముందర కస్టమర్ ప్లేట్ పెట్టుకొని ఉన్నారు అని అంటే మీరంతకు మీరు వచ్చేసి తీసైనా తీసైనా 4 సార్లు అడిగే బదులు సార్ ఏమైనా సర్వ్ చేయమంటారా అని అడిగితే బాగా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను. సో ఇదండి గోల్డెన్ పెవిలియన్ రెస్టారెంట్ యొక్క రివ్యూ. మళ్ళీ వస్తామా, విజిట్ చేద్దామా అని అంటే ఎస్ డెఫినెట్లీ మరగ్ అండ్ biryani, మటన్ biryani కోసం అయితే మటన్ biryani కోసం అయితే వస్తాము. But coming to prices little bit expensive అనే చెప్తాను. మా హస్బెండ్ ఎందుకు ఇంత ప్రైజీగా ఉన్నాయి అని అంటే ఇప్పుడు అంటాడు బయట ఉన్న ఖర్చులకి ఫైన్ డైనింగ్లో ఈ మాత్రం ఉండడం మామూలే అని అంటున్నాడు. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Keep watching Vidya Vlogs 2. ఇంకా ఇంకా కొత్త కొత్త వీడియోస్తో రాబోతున్నాను. ఈ వీడియో ఎండ్ చేసే ముందు ఒకసారి అంబియన్స్ అంతా ఎలా ఉందో చూసేసేయండి.
చాలా స్పేషియస్ రెస్టారెంట్ ఏం కాదు, చిన్న స్పేస్లోనే చాలా నీట్గా పెట్టుకున్నారు. బార్ కౌంటర్ కూడా ఉంది, డ్రింక్స్ కూడా దొరుకుతాయి. ఆ కత్తి అక్కడ ఎందుకుందో నాకు తెలియదు జానకి. Vijayawada golden pavilion biryani miss అవుతున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తినేయొచ్చు. అక్కడ మీరు చూస్తుంది world famous in Hyderabad apricot delight. మేము చెప్తే వినట్లేదని చెప్పేసి ఒక ఆస్ట్రోనాట్ని అరేంజ్ చేశాను. దయచేసి విద్యా వ్లాగ్స్ 2కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you so much.